UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఇప్పుడు మంచిగా ఈ అబ్బాయి అయితే హెల్తీగా ఉన్నాడు.
హెల్తీగా ఉన్నాడు, బాగున్నాడు.
ఓకే. హ్యాపీ. ఓకే. ఈ సిట్యుయేషన్‌కి సంబంధించి కూడా ఎప్పుడన్నా మీరు మీ సిట్యుయేషన్ గాని, లేదంటే ఇలాంటి సిట్యుయేషన్‌లోకొచ్చిన వాళ్ళు ఏదన్నా సాంగ్ అరే! ఈ పాట వింటే అసలు నేనే గుర్తొస్తున్నాను. నా లైఫ్ స్టోరీ గుర్తొస్తున్నాను అట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి సిస్.
ఒకటి పాడండి.
ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాసినవ లోకమే చేసింద చెప్పు బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాసినవ లోకమే చేసింద చెప్పు బ్రహ్మదేవుడా. కడుపులో పిండము కదలాడుతుండంగా ఆ గడియలో అమ్మ ఆనందపడుతుంది. దవాఖానకు నాన్న తీసుకెళ్ళినప్పుడు స్కానింగులో ఆడపిల్లని తేల్చిరి. విజ్ఞాన కాలంలో అజ్ఞానం పెరిగేని అయ్యో దేవుడా, కడుపులో పిండాన్ని కత్తులతో కోసిండ్రు ఎట్ల బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాసినవ లోకమే చేసింద చెప్పు బ్రహ్మదేవుడా. అప్పో సప్పో చేసి కట్న కానుకలిచ్చి పెండ్లి చేసి ఓ అయ్య చేతిలో పెడితే, కట్టుకున్నోడిపై కోటి ఆశలతోటి అత్తగారింటిలో అడుగు పెట్టిన వేళ కట్టుకున్నోడే కాలయముడైపాయే అయ్యో దేవుడా. కన్నవారికి కడుపు కోత మిగిలే ఎట్ల బ్రహ్మదేవుడా, కన్నవారికి కడుపు కోత మిగిలే ఎట్ల బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాసినవ లోకమే చేసింద చెప్పు బ్రహ్మదేవుడా.
ఇది సాంగ్ మధుప్రియ గారు షోలో పాడినప్పుడు చాలా మంది కూడా ఈ సాంగ్‌కి ఏడ్చారు. చూసారా ఆ షో?
చూసాను.
ఫస్ట్ టైం ఆవిడ పాడినప్పుడు చాలా మందికి కనెక్ట్ అయింది ఈ సాంగ్. ప్రతి ఒక్క అంటే అందరు ఆడపిల్లల లైఫ్ అలానే ఉంటుంది అని కాదు. కొంతమంది ఆడపిల్లలు నిజంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు బయట. బయటికి రాలేరు, అలానే అందులో బతకలేరు. బయటికి వస్తే మంది మాటలకు పడాలి, అక్కడే ఉంటే నరకం అనుభవించాలి. ఈ రెండు కాదని చెప్పేసి సూసైడ్లు చేసుకుంటున్నారు. సో నిజంగా చాలా క్రిటికల్గా ఉంది కొన్ని సిచ్యువేషన్స్. ఎక్కడ నేర్చుకున్నారు పాటలు?
నేను నార్మల్గా చిన్నగా ఉన్నప్పటి నుంచి పాటలు పాడడం అలవాటు. అంటే స్కూల్ లైఫ్లో కూడా మా ఫ్రెండ్ ఉండే అనమాట, నాగరాజు అని చెప్పి. అబ్బాయి ఫోక్ సాంగ్స్ రాస్తుండే, పాడుతుండే. కొంచెం వాడే స్పోర్టివ్ అనమాట నాకు. వాడిని బాగా అడుక్కునేదాన్ని, నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంది ఒక సాంగ్ ఇరా నేను కూడా పాడతా అని చెప్పి. ఒక్కోసారి ఇచ్చేవాడు, ఒక్కోసారి ఇచ్చేవాడు కాదు. సో అలా ఊర్లో జానపద పాటలు పాడేవాళ్ళు అట్లా మా కొంతమంది ఉన్నారు ఊర్లో, వాళ్ళని చూసి కూడా కొంచెం ఇన్స్పైర్ అయినా.
ఓకే.
అయితే అట్లా నేర్చుకున్న ఇంట్రెస్ట్ తోటి ప్రోగ్రామ్స్ చూడడం, రేలా రే రేలా చూడడం బాగా ఇంట్రెస్ట్.
ఓకే.
అప్పుడు చాలా చూసేదాన్ని. అట్లా సాంగ్.
అందులో చూసి ఏదైనా పాట నేర్చుకున్నారా? ఏదైనా మంచి జోష్ సాంగ్ ఒకటి పాడండి. ఇంకా ఎమోషనల్ సిచ్యువేషన్ పక్కన పెడదాం, ఇంకా అసలు రేణుని బయటకు తీసుకొద్దాం.
రాగి సెట్టెక్కాడు రాగాలు తీశాడు, రాగి సెట్టెక్కాడు రాగాలు తీశాడు, రోగమన్నా వచ్చి జావడేమే విని రాగాల మీద మన్నువయ్యా, రోగమన్నా వచ్చి జావడేమే విని రాగాల మీద మన్నువయ్యా. ఒట్టి చేపల కూర ఒడి పిల్ల బువ్వా, ఒట్టి చేపల కూర ఒడి పిల్ల బువ్వా, వచ్చన్న బుక్క తినడేమే విని ఒక్కి మోకం మీద మన్నువయ్యా, వచ్చన్న బుక్క తినడేమే విని ఒక్కి మోకం మీద మన్నువయ్యా. రాగి సెట్టెక్కాడు రాగాలు తీశాడు, రాగి సెట్టెక్కాడు రాగాలు తీశాడు, రోగమన్నా వచ్చి జావడేమే విని రాగాల మీద మన్నువయ్యా, రోగమన్నా వచ్చి జావడేమే విని రాగాల మీద మన్నువయ్యా.
<chuckles> జానపద పాటలు అంటేనే ఫస్ట్ గుర్తొచ్చేది మనకి వదినే మరుదులు, బావ మరదళ్ళు, ఇలాంటి పాటలే. లేదంటే అత్తా కోడళ్ళు. చాలా ఏమంటారు మీనింగ్ డెప్త్ ఉంటది. అంటే ఎక్కువ తిట్టుకుంటూనే ఉంటాయి కానీ చాలా మీనింగ్ఫుల్గా ఉంటాయి, ఎంటర్టైన్గా ఉంటాయి పాటలు కూడా, వినడానికి మంచిగా అనిపిస్తాయి. సో ఎప్పుడైనా టీవీ షోలో అక్కడెక్కడన్నా పాడడం జరిగింది, ఏదైనా ఆపర్చునిటీ వచ్చిందా?
2 సాంగ్స్ అయితే రికార్డింగ్ అయినాయి. ఒకటి ఇన్స్టాగ్రామ్లో నేను ఓన్ వాయిస్తో సాంగ్స్ పాడడం వల్ల ఒక బ్రదర్ చూసి, అక్క నా దగ్గర ఒక సాంగ్ ఉంది, మీ వాయిస్తో పాడితే బాగుంటుంది అని చెప్పి ఒక సాంగ్ ఆఫర్ ఇచ్చాడు నాకు.
Okay.
అదొకటి ఫస్ట్ సాంగ్ నాది. దాని తర్వాత మా బాబాయ్ తను సాంగ్స్ రాస్తాడు, పాడతాడు, అతను నా చేత ఒక సాంగ్ పాడించిండు.
Okay.
అట్లా 2 సాంగ్స్ యూట్యూబ్లో రిలీజ్ అయ్యాయి, బట్ పెద్దగా హిట్ అవ్వలేదు.
ఓకే. హిట్ ఫ్లాప్ అనేది తర్వాత, మనం మన గొంతు బయటకు వచ్చిందా రాలేదా అనేదే ఇంపార్టెంట్. ఈ మాత్రం కూడా ఆపర్చునిటీ రాని వాళ్ళు బయట చాలా మంది వేలల్లో ఉన్నారు. సో నెక్స్ట్ ఏంటి, ఏం చేయబోతున్నారు? అంటే ఏదన్నా ప్లాన్స్ ఉన్నాయా? ఏదన్నా యూట్యూబ్ ఛానల్స్కి పాడడము అట్లా ఏమన్నా ఉందా?
ఆఫర్ వస్తే ఖచ్చితంగా పాడాలని ఉంది. ఆఫర్స్ కోసమే వెయిట్ చేస్తున్నా. కొన్ని కొన్ని ఇంటర్వ్యూస్ కూడా అయ్యాయి. స్టార్టింగ్ నుంచి ఒక 4-5 ఛానల్స్లో ఇంటర్వ్యూస్ కూడా అయ్యాయి. లైక్ రాజ్ న్యూస్, మనం టీవీ, వనితా టీవీ, ఇలా కొన్ని న్యూస్ ఛానల్స్లో ఇంటర్వ్యూస్ అయ్యాయి అనమాట.
ఓకే.
అలా ఇంకా ఏమైనా ఆఫర్స్ వస్తుంటే నా వాయిస్ కూడా బయటికి రావాలి, నేను కూడా ఒక సింగర్గా గుర్తింపు పొందాలని నా ఆశ.
ఓకే. సో అంటే ఒక్కొక్క సిచ్యువేషన్కి తగ్గట్టు ఒక్కొక్క పాట అలా ఏమన్నా అనుకుంటున్నారా, లేదంటే ఏదైనా పాడగలుగుతారా?
ఫోక్ టైప్లో ఏదైనా పాడగలుగుతా, అండ్ ఎమోషనల్ సాంగ్స్ అయితే కొంచెం ఎక్కువ పాడగలుగుతా.
అవునా? ఆల్రెడీ ఒక ఎమోషనల్ సాంగ్ విన్నాను. సో మీకు నచ్చిన పాట పాడండి.
నాకు నచ్చిన పాట అంటే అమ్మ పాట. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు, రక్తముద్దై ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, అమ్మ ఇగ నేను కడుపులున్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి సచ్చిన శవములే సొమ్మ సిల్లునమ్మా. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవసమౌన, ఎన్ని జన్మలున్న కవులు కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగున. పొద్దు పొద్దున లేసి నీ నామమును దలిసి నిన్ను పూజించిన రీనునము తీరునా అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము.
అలా అమ్మ పాట. మీ అమ్మగారు ఎంకరేజ్ చేస్తారా బాగా?
చేస్తారు,
సపోర్ట్ చేస్తారా? అమ్మ, నాన్న, తమ్ముడు?
చేస్తారు, బాగా చేస్తారు.
ఎప్పుడన్నా అంటే నార్మల్‌గా మీకు గొడవలయినాయా? మీ లైఫ్ ఇప్పుడు ఇట్లా అవ్వడానికి రీజన్ వాళ్ళే అని చెప్పి ఎప్పుడైనా గొడవలు పడ్డారా?
అయ్యాయి గొడవలు. బట్ ఇప్పుడు ఏంటంటే వాళ్ళు లేకపోతే నేను ఇలా ఉండేదాన్ని కాదేమో మళ్ళీ అని ఇంకా అనుకునేదాన్ని చాలా. మా అమ్మ నాన్న వల్లనే నా లైఫ్ ఇలా అయిందేమో అని కొన్ని కొన్నిసార్లు బాగా అనుకుంటా.
మీకంటే ఎక్కువ ఇప్పుడు నాకు తెలిసి వాళ్ళే బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే రోజు మీ బాబుని చూసి వాళ్ళే ఎక్కువ రిగ్రెట్ ఫీల్ అవుతూ ఉంటారు.
ఎస్,
ఇలా చేసామే, అది చెప్పినప్పుడు మేము వినాల్సింది, ఒక మాట ఆలోచించాల్సింది.
ఇప్పుడు చాలా బాధపడతారు ఆ విషయంలో.
అదే. ఎందుకంటే పండగలకి అప్పుడు ఇప్పుడు వచ్చినా కూడా <smacks lips> అంటే ఇంట్లోనే ఉంటారు కదా! సో, చూసి బాధపడ్డము అవన్నీ జరుగుతూ ఉంటాయి కదా! లైఫ్ లాంగ్ ఇంక తప్పదు ఇదంతా కూడా. ఇప్పుడు మీరు ఒక సింగర్‌గా అంటే బయటికొస్తున్నారు కాబట్టి చేసుకున్న ఇంతకుముందు ఎవరైతే మీ హస్బెండ్ ఉన్నారో ఆయన కూడా నాకు తెలిసి ఆలోచిస్తారు. ఎలాంటి అమ్మాయిని మిస్ అయ్యాను? ఏంటి అనేది. అట్‌లీస్ట్ అంటే ఎప్పుడన్నా ఈ మధ్య కూడా ఎప్పుడు కూడా అసలు మాట్లాడడం జరగలే.
లేదు, 5 years అయిపోయింది. మా చిన్నబాబు పుట్టినప్పుడే లాస్ట్ అతనితో మాట్లాడడం. దాని తర్వాత ఎప్పుడు లేదు. నార్మల్గా పెద్దవాళ్ళు మాట్లాడినప్పుడు, మహిళా మండలికి వెళ్ళినప్పుడు అప్పుడే తప్పించి ఇంకా మధ్యలో ఎప్పుడూ కాంటాక్ట్ అనేది లేదు.
ఓకే. నార్మల్‌గా బాబు బాధ్యత కూడా సగం తీసుకుంటాను అని మీరు లీగల్‌గా ఫైట్ కూడా ఏం చేయలేదా?
ఆహా, చేయలేదు. ఇంకా నేనున్న సిచ్యువేషన్ని బట్టి నేను పోలీస్ స్టేషన్స్ అలా తిరగాలి, మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పి నేను అసలు ఎక్కడ వెళ్ళలేదన్నమాట.
ఎందుకు అంటే ఈరోజు మీరు ఆరోగ్యంగా ఉన్నారు. ఓకే. దేవుడి దయ వల్ల. రేపు పొద్దున ఏం జరుగుతుంది అనేది ఎవరికీ తెలీదు. మరి బాబుకి అండ ఎలా? బాబు బాధ్యత ఎలా?
ఉన్నన్ని రోజులైతే ఖచ్చితంగా నేను జాగ్రత్తగా చూసుకుంటా నా బాబునని అయితే నమ్మకం నాకుంది. ఎవరి అంటే ఇప్పుడు చిన్నగా ఉన్నాడు కాబట్టి పేరెంట్స్ దగ్గర ఉన్నాడు, మా అమ్మ వాళ్ళు చూసుకుంటున్నారు. కొంచెం పెద్దగా అయిపోతే ఇంకా నాతో పాటే ఉంటాడు కదా, బాబు కూడా అర్థమవుతుంది కదా నేను ఎంత కష్టపడ్డా ఏంటి మా అమ్మ అనేది. సో అప్పుడు నాకు ఏం ప్రాబ్లం ఉండదు అని నేను అనుకుంటున్నా, బాబుకి కానీ నాకు కానీ.
ఓకే. ఎమోషనల్ అంతా ఇంకా ఆపేద్దాం. ఎక్కువ జనాలు కూడా ఇంకా వద్దు, టాపిక్ ఆపేద్దాం. రీసెంట్గా నేను ఏమంటారు ఇక్కడ మనం టీవీలో ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు ఒక సాంగ్ విన్నాను. <chuckles> ఆ సాంగ్ ఒకసారి.
తండాకు పోతాండు గూడంబ తాగుతాండు ఈపు వల కొడతాండు ఇల్వ తీసుకుంటాండు. తండాకు పోతాండు గూడంబ తాగుతాండు ఈపు వల కొడతాండు ఇల్వ తీసుకుంటాండు. వామ్మో అరే వాయో వామ్మో నేను ఓ నత్తగారింటికి వాయో నేను ఓను తాగుబోతో నీకి. వామ్మో నేను ఓ నత్తగారింటికి వాయో నేను ఓను తాగుబోతో నీకి. ఆకలాకలంటాండు అన్నమేయమంటాండు అన్నమేసినాక వాడు గిన్నెనేదంతాండు. ఆకలాకలంటాండు అన్నమేయమంటాండు అన్నమేసినాక వాడు గిన్నెనేదంతాండు. వామ్మో అరే వాయో వామ్మో నేను ఓ నత్తగారింటికి వాయో నేను ఓను తాగుబోతో నీకి. వామ్మో నేను ఓ నత్తగారింటికి వాయో నేను బోను తాగుబోతో నీకి. వాయో నేను బోను తాగుబోతో నీకి.
ఒకప్పుడు అంటే మా చిన్నప్పుడు ఏమంటారు డిష్ లేకపోతే అవి ఇవి అంతా ఎక్కువ ఉండేవి కాదు కదా, ఒకటో రెండో ఛానల్స్ అంతే. మా 90s కిడ్స్కి బాగా తెలుసు, ఊర్లలో పెరిగిన వాళ్ళకి ఈ సాంగ్ చాలా మందికి తెలుసు నాకు తెలిసి. ఎందుకంటే ఎక్కువ సాంగ్స్ ఇవే ప్లే అయ్యేవి కొన్ని. ఇదొకటి, నా అందం చూడు బావయ్యో <chuckles> అదొకటి. అది ఏదో దేవుడికి సంబంధించిన స్టోరీస్లో రాక్షసుడిది ప్రాణం చిలుకలో ఎక్కడనో దాస్తారు అన్నప్పుడు ఆయనను చంపడానికి కోసం అని ఒక అమ్మాయిని పంపించినప్పుడు ఆ అమ్మాయి ఆ వ్యక్తిని చూసి పాడుతుంది అనమాట. అది నాకు ఇప్పటికీ ఇంకా గుర్తుంది, అలా వచ్చేదన్నమాట ఆ సాంగ్. ఒకసారి ఆ సాంగ్ పాడరా?
నా అందం చూడు బావయ్యో సిరిసిల్ల సీరా సిద్దిపేట రైక భువనగిరి బొట్టు గజవెల్లి గాజులు. నా అందం చూడు బావయ్యో నా అందం చూడు బావయ్యో సిరిసిల్ల సీరా గోనగిరి బొట్టు గజవెల్లి గాజులు. నా అందం చూడు బావయ్యో. ఎక్కువ రాదు సాంగ్.
మీ వాయిస్ నిజంగా బాగుంది. అండ్ కొంచెం ఏమంటారు మధుప్రియ వాయిస్ గారికి కొంచెం దగ్గర దగ్గరలో ఉంది. చెప్పిండ్రా ఎవరైనా అట్లా?
చెప్పిండ్రు.
తనది కొంచెం ఇంకొంచెం లౌడ్గా ఉంటది, కొంచెం ఎక్కువ వస్తుంది బేస్.
అవును,
కానీ పాడుతున్నప్పుడు ఆవిడది కొంచెం కనిపిస్తుంది.
<chuckles>
చెప్పారు కొంతమంది ఇంతకుముందు, వాయిస్ మధుప్రియ అక్కలాగా అనిపిస్తుంది కొంచెము అని చెప్పి, కొన్ని కొన్ని సాంగ్స్ వల్ల మంగ్లీ అక్కలాగా కూడా కనిపిస్తుంది అని చెప్పి అన్నారు.
అవును.
కాంప్లిమెంట్స్ అయితే వచ్చినాయి ఇంతకుముందు.
<chuckles> ఓకే. సో, ఇంకా ఎలాంటి ఫోక్ సాంగ్స్ ఏమైనా రీసెంట్‌గా హిట్ అయిన సాంగ్స్ కూడా ఏమైనా నేర్చుకున్నారా?
బావ మరదల గురించి ఒక సాంగ్.
ఓకే.
చిన్న చిన్న సింతల్లా బావయోనే సిలుకు సీర కట్టుకున్నారావయో, చిన్న చిన్న సింతల్లా బావయోనే సిలుకు సీర కట్టుకున్నారావయో, నా రాజు నువ్వే బావా నీ రాణి నేనే బావా, ఇన్నేళ్ళ ప్రేమని గుండెల్లో దాచుకున్నా, ఏనాటికైనా నీతో ఏడడుగులేస్తానన్నా, ఆశతోనే నేను ఇన్నాళ్ళు వేచి ఉన్నా, ప్రాణమోలే చూసుకుంటా జానకి నా సెయ్యిడిసి ఉండనమ్మా జానకి, ప్రాణమోలే చూసుకుంటా జానకి నీ సెయ్యిడిసి ఉండనమ్మా జానకి, చిన్న చిన్న సింతల్లా బావయోనే సిలుకు సీర కట్టుకున్నారావయో, చిన్న చిన్న సింతల్లా బావయో నే సిలుకు సీర కట్టుకున్నారావయో.
<chuckles> ఓకే. ఈ మధ్య సినిమా పాటల కంటే ఎక్కువ గూడా హిట్ అయ్యే సాంగ్స్ ఫోక్ సాంగ్సే. నిజంగా అంటే సినిమా పాటలు గూడా అంత తొందరగా రీచ్ అవుతలేవు కానీ, ఏదన్నా ఫోక్ సాంగ్ యూట్యూబ్‌లో పడిందా, ఇన్‌స్టాగ్రామ్‌లో మొత్తం రీల్స్ అవే. మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా నువ్వు ఏది ప్లే చెయ్యి అదే సాంగ్ వస్తది. ఒక 100, 200 టైమ్స్ అదే వస్తది కంటిన్యూ. అంత ఏమంటారు ఫామ్‌లో ఉన్నది ఇప్పుడు ఫోక్ సాంగ్స్. ఎప్పుడైనా ఎవ్వరు కూడా ఇంతవరకు మీ ఇన్‌స్టాగ్రామ్ చూసి ఫోక్ నుండి కాంటాక్ట్ అయిన వాళ్ళు లేరా? ప్రొడ్యూసర్స్ గాని, ఏదైనా రైటర్స్ కానీ?
ఆహా! అలా అయితే అవ్వలేదు. యాక్చువల్లీ నేను కొంచెం ఇన్‌స్టాగ్రామ్ గూడా ఎక్కువ యూజ్ చెయ్యట్లేదనమాట మధ్యలో మధ్యలో. సో, అలా ఫాలోవర్స్ గూడా కొంచెం తగ్గిపోయిండ్రు నాకు.
ఓకే.
సో, అట్లా ఒకవేళ కంటిన్యూయస్ అదే ఉండుంటే గనుక డెఫినెట్‌గా ఛాన్స్ వచ్చేదేమో ఇప్పుడు.
ఎక్కడైనా ఈవెంట్స్‌లో గానీ, లేదంటే నార్మల్‌గా ఇన్‌స్టాగ్రామ్‌లో కానీ పాడుతూ ఉంటే మీకు ఆపర్చునిటీస్ వస్తాయి డెఫినిట్‌గా. ఎందుకంటే ఒక ఇంటర్వ్యూ ద్వారానే కాకుండా మన టాలెంట్‌ని మనం సోషల్ మీడియాలో కూడా చూపించుకోవాలి. ఆపర్చునిటీ ఉంది. ఇంతకు ముందు మనకి ఆపర్చునిటీస్ లేవు. బట్ ఇప్పుడు చాలా ఉన్నాయి. ఇన్‌స్టాగ్రామ్‌లో ఒక వీడియో పెడితే మిలియన్స్ మంది అట్లా చూస్తున్నారు. లక్షలలో జనాలు చూస్తున్నారు. సో, దానిలో ఇంకా కూడా మంచి మంచి సాంగ్స్ పెట్టండి. కంపల్సరీ మీకు ఆపర్చునిటీ రావాలి. నిజంగా మీ వాయిస్ చాలా బాగుంది. మాకు తెలిసిన ప్రొడ్యూసర్స్‌కి, రైటర్స్‌కి కూడా నేను మీది పంపిస్తాను డెఫినిట్‌గా. నాకు అయినంత హెల్ప్ అయితే నేను చేస్తాను. ఆ links అయితే కంపల్సరీ పెడతాను.
Thank you so much.
మీరు పాడిన సాంగ్స్ అన్నీ కూడా ఇంటర్వ్యూలో కూడా ఉన్నాయి కదా! సో, ఇవన్నీ కూడా నేను పంపిస్తాను.
హ్మ్.
సరే, ఇంటర్వ్యూ ఫినిష్ చేసే ముందు ఒక ఏమంటారు మొత్తం వ్యూస్ ఒక <chuckles> 100K cross అయిపోవాలి ఇంటర్వ్యూకి. ఓకే. మంచి హిట్ సాంగ్ ఏదైనా పాడండి, ఫోక్ సాంగ్.
దందన దన దందన దన దందన దన దనారే దన దన దందన దన దందన దన దనారే దందన దన దందన దన దందన దన దనారే దన దన దందన దన దందన దన దనారే. కొమ్మలు పూసె కొమ్మలు గాసె మట్టి వాసన గుప్పున లేసె అట్ల పోయే ఆవుల మంద పచ్చి పాలు కుండల నిండా పాల తీరు అచ్చమైన పడుచు జంట మనదంట. దందన దన దందన దన దందన దన దనారే దన దన దందన దన దందన దన దనారే దందన దన దందన దన దందన దన దనారే దన దన దందన దన దందన దన దనారే. ముక్కు పుల్లా మెరుపందం చెవులకు బుట్టాలందం మోసేతి గాజులందం దందన దన దనారే. నాగుపాము నడకంతం నడుమంపుల సిరులందం నిగనిగలా కురులందం దందన దన దనారే. అట్ల పోయే ఆవుల మంద పచ్చి పాలు కుండల నిండా పాలతీరు అచ్చమైన పడుచు జంట మనదంత. దందన దన దందన దన దందన దన దనారే దన దన దందన దన దందన దన దనారే దందన దన దందన దన దందన దన దనారే దన దన దందన దన దందన దన దనారే.
<chuckles> సూపర్, చాలా బాగుంది మీ వాయిస్. డెఫినెట్ గా మీరు ట్రై చేస్తే మంచి సింగర్ అవుతారు. ఆ జాబ్ కూడా మానేసి మంచి ఎంచక్క సింగర్ గా సెటిల్ అయిపోతారు. ఆ నమ్మకం మాకుంది. అదే నమ్మకంతో మీరు ముందుకెళ్ళండి. మేము అయినంత వరకు హెల్ప్ అయితే మేము చేస్తాం. ఫోక్లో కొన్ని కాంటాక్ట్స్ ఉన్నాయి కదా, ఆ కాంటాక్ట్స్కి మీ సాంగ్స్ పంపిస్తాను నా సైడ్ నుండి. మీరు కూడా మంచి మంచి సాంగ్స్ పాడి ఇన్స్టాగ్రామ్ త్రూ అప్లోడ్ చేయండి. సో హ్యాపీగా ఉండండి.
తప్పకుండా
పాస్ట్ is past, అయ్యింది అయిపోయింది. ఫ్యూచర్ ఏంటి అనేది చూసుకోవాలి, ప్రజెంట్ ఏంటి అనేది చూసుకోవాలి. పాస్ట్లో ఎప్పుడు ఆగిపోకూడదు. మీ బాబుని జాగ్రత్తగా చూసుకోండి. అండ్ Hit TV తరపున నిజంగా మీ పేరెంట్స్కి thanks చెప్పుకోవాలి. ఎందుకంటే చాలామంది కూడా ఒకసారి ఇంటికి వచ్చిన తర్వాత ఆడపిల్లల్ని వదిలేస్తున్నారు, ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకోండి అన్నట్టుగా ఉంటున్నారు.
అవును,
కానీ మీ పేరెంట్స్ మాత్రం మీ బాబుని చూసుకుంటూ మీకు ఇప్పటికీ ఇంకా సపోర్ట్గా ఉన్నారు. ఆ సపోర్ట్ని మీరు ఎప్పుడు మిస్ చేసుకోకండి. రాంగ్ స్టెప్స్ అసలు ఎక్కడా కూడా వేయకండి. So stay healthy, stay happy.
డెఫినెట్గా.
ఓకేనా?
Okay, thank you so much.
so అదండి రేణు అక్క స్టోరీ అండ్ తన టాలెంట్. సో తన వాయిస్ చాలా బాగుంది. ఎవరైనా ఫోక్కి సంబంధించిన రైటర్స్ కానీ, సింగర్స్ కానీ, లేదంటే డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ ఎవరున్నా సరే ఈ ఇంటర్వ్యూ చూసిన వాళ్ళలో ఎవరైనా ఉంటే కనుక ఒకసారి ఆవిడకి ఆపర్చునిటీ ఇవ్వండి. నిజంగా చాలా బాగా పాడుతున్నారు. ఇంకొంచెం ఎంకరేజ్ చేస్తే కనుక డెఫినెట్గా మరొక మంగ్లీ గారు లేదంటే మధుప్రియ గారు అంత టాలెంట్ తనకి ఉంది. సో డెఫినెట్గా అంత స్టేజ్కి కూడా ఆమె వెళ్తుంది ట్రై చేస్తే, కష్టపడితే. సో అది ఇంకా మీకు ఎవరైనా లైక్ ఈ పలానా వ్యక్తులతో మాకు ఇంటర్వ్యూ చూడాలనిపిస్తుంది అని అలా ఎవరైనా నేమ్స్ ఉంటే కనుక మాకు కింద కమెంట్ సెక్షన్లో వాళ్ళ నేమ్స్ పెట్టండి, వాళ్ళ ఇన్స్టాగ్రామ్స్ ఐడి పంపించండి. డెఫినెట్గా ఆ గెస్ట్ని మేము కాంటాక్ట్ అవుతాము. అది ఇన్ఫ్లుయెన్సర్ అయ్యి ఉండొచ్చు, సింగర్ అయ్యి ఉండొచ్చు, యాక్టర్ అయ్యి ఉండొచ్చు, ఎవరైనా సరే డెఫినెట్గా మేము వాళ్ళని అప్రోచ్ అవుతాము, ఇంటర్వ్యూకి తీసుకొస్తాము. అండ్ ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా కూడా అక్క ఈ క్వశ్చన్స్ అడగండి అని చెప్పేసి పెట్టినా కూడా డెఫినెట్గా నా క్వశ్చన్స్ అడుగుతాను వాళ్ళని. సో అది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and comment and subscribe to Hit TV specials. So next ఇంటర్వ్యూలో మరో గెస్ట్తో కలుద్దాం. Thank you so much.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.